ಆ ಊರು ಊರು ಎಲ್ಲೋಟೊಂದು ಮಾ ತರ್ಕೋಟ ರೇಟ್ రెండు ఫోటోలు పెడుతు ఉంటాయి వినోడు ఉంటే వీళ్ళిద్దరు ఎన్న చెప్తారు ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డి సాక్షి సాక్షి పత్రిక వీళ్ళ టైటిల్ చూసారా సీఎం సీఎం అంటూ పిఠాపురం ప్రధ నినాదాలు అంట సీఎం అంట ఇక్కడ ప్రతిపక్ష నేతకు దిక్కు లేదు ఇక్కడ మాట్లాడుతూ అడుక్కుంటాడు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి అని జనం అంటే కనుక సీఎం సీఎం అంటూ నినాదాలు ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి క్రేజ్ మామూలుగా లేదు వైఎస్ జగన్ పిఠాపురం అంటూ భారీగా తరలి వచ్చింది జనం అక్కడ జనం లేదు ఏమీ లేదు వీళ్ళు డబ్బా అంతే ఈడీస్ ఒక యాభై మంది లేరు జనం అక్కడ జగన్మోహన్ రెడ్డి కాన్వాయిని పక్కన పెట్టేస్తే ఆ కాన్వాయితో పాటు ఉన్న సెక్యూరిటీ వాళ్ళ కేటర్ మినహాయించి ఒక యాభై మంది లేరు అక్కడ యాభై అరవై మంది లేదు కేటర్తో కలుపుకుంటే దగ్గర నుంచి చూపించేస్తారు అంతే ఓ భారీగా జనం వచ్చేసారని చెప్పి డబ్బా తప్పితే అక్కడ ఏమైనా ఉందా సీఎం అంట సీఎం బొట్టాయి కాదా అసలు నిన్న ఎవడం నమ్ముతాడు అసలు పది మంది వచ్చారు వెనకలే నువ్వు దేనికి వెళ్తున్నావు నీకు అర్థం ఉండదు సీఎంసీఎం చేస్తున్నారు ఎక్కడైనా భారీగా తరలి వచ్చేస్తారు అంటే భారీగా ఇల్లు ఈ ఎన్నికల ముందు స్టంట్లేశారు కదా గ్రాఫిక్స్లో జనాన్ని చూపించేసి డ్రోన్లతో షూట్ చేసి చూపించేవారు కదా ఏదో ఒక డ్రోన్ షాట్ చూపి అక్కడ భారీగా తరలు వచ్చేసారు జనం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు కదా ఒక డ్రోన్ షాట్ చూపి అక్కడ ఎంత కామెడీ అంటే ఇక్కడ ప్రతిపక్ష హోదాకి దిక్కలేదు ప్రతిపక్ష నేత కూడా కాదు వచ్చింది లింగలింగం అని పదకొండు బుద్ధున్నోడా సీఎం సీఎం అని అత్తడ జగన్మోహన్ రెడ్డిని చూసి అవునా జగన్మోహన్ రెడ్డి సిఎం నేను తల ఏమైనా పని చేస్తుందా సొల్లు చేపడానికైనా ప్రచారం చేసుకోవడానికైనా కొద్దిగా సిగ్గుండాలా ప్రతిసారి ప్రభుత్వం బురద లేడానికి వెళ్ళిపోకూడదు అక్కడ ఒకడు వెళ్ళిపోతాడు ఇది కూడా మ్యాన్మేడ్ కట్స్ అని చెప్పేసి అక్కడ వాగుతాడు సేమ్ స్క్రిప్ట్ నేను ముందే చెప్పేస్తా కదా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏం మాట్లాడతాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి పిటప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారు అనుకుంటున్నారు పరామర్శిస్తాడు అందరిని లైన్లో నించోమంటారు వాళ్ళు రాగానే ఎడం చేస్తాడు మళ్ళీ గుడిసే కూడా కదా ఎడం చెత్త ఎడం చేస్తూ అందరు నెత్తి మీద చేస్తాడు ఇలాగా చేసి ఆశీర్వదించేస్తాడు ఏదో ఒక డెబ్బై యాభై వేలు వృద్ధుడు లాగా ఒక డెబ్బై యాన్ని వేలు ముసలోడు తనకన్నా చిన్నవాళ్ళని ఆశీర్దిస్తాడు కదా నువ్వు బాగుండు నాయనని చెప్పేసి అంటూ ఉంటారు కదా ఊళ్ళలో పెద్దలు మనం చూస్తూ ఉంటాం అలాగా ఈయనకన్నా పెద్దోళ్ళ మీద నీతి మీద చేయేస్తాడు ఇనికైనా సినిమా నెత్తి మీద చేయత దాని దొరకలేదు దానికి ఎందుకు పర్యటిస్తావో ఎందుకు వెళ్తావో నీకు క్లారిటీ ఉండదు వెళ్ళిపోతావు అంతే మళ్ళీ చేయ స్క్రిప్ట్ అంటాడు సూపర్ సిక్స్ ఏమని ఏమంటాడు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పేసి కామెడీ చేస్తాను వెళ్తాడు ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇలా కార్యకర్తలు ఒక టైపు ఓ మోసేడి ఇంకా ఇప్పుడు పనికొచ్చే పని చేయండి జగన్మోహన్ రెడ్డి పిఠాపురం వెళ్ళే దీనికి వెళ్తున్నాడు పరామర్శించడానికి అవునా పరామర్శక కదా వెళ్ళేది మరి ఒక పక్కన వాళ్ళంతా కూడా కష్టాల్లో ఉండి వాళ్ళు బాధపడుతూ ఉంటే వరదలు వచ్చి బుద్ధి ఎవడన్నా సరే సీఎం సీఎం అంటే జనాలు అడుతుందని చెప్పేసి నేర్చుకుంటాడాకైనా బుర్ర అన్నా పని చేస్తుందా అంటే వాళ్ళు అన్ని బాధల్లో ఉన్నా సరే వాళ్ళ ఇల్లు ములిగిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి రాగానే ఎన్ని మర్చిపోయి సీఎం సీఎం అని చెప్పేసి అడుగుతారా ప్యానిక్ మనసు ఉంటుంది ఆ కంపెనీలకి ఆ టైటిల్కి వేసుకోవడానికి సిగ్గు ఉండాలా నేను అనుకున్నాను వెళ్ళం భారీగా జనం తరలి వచ్చేసారని చెప్పేసి రెడ్డింగ్ వేసేసుకుంటాడు ఇక్కడ తీరా చూద్దాం అక్కడ ఏనా బొక్క ఉండదు నేను ఆల్రెడీ కనుక్కున్నానండి పీఠాపురంలోనే పేటాపురంలోనే ఉన్న కనుక్కున్నా ఫోన్ చేసి ఇక్కడ సాక్షిడు భారీగా జనం అని చెప్పేసి అని ఏస్తున్నాడు ఏంటి మ్యాటర్ అంటే ఊరుకోని భారీగా లేదు బొక్కలేదు ఈడీసెంత యాభై అరవై మంది లేరు పిఠాపురం సంగతి తెలిసి కూడా పిఠాపురం ప్రజల సంగతి తెలిసి కూడా నువ్వు నన్ను నడవడం ఏం బాగోలేదు అది కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న జనం ఎవరు అక్కడికి ఇప్పుడు కూడా పక్క నియోజకవర్గాల నుంచి జనాన్ని తీసుకెళ్ళారు కొంచెమైనా సిగ్గి నీకు అసలు ప్రతిసారి ప్రభుత్వం పైన ఏదో ఒక బురద చల్లాలి అంతమే చేసి దేవాలి దాని అగర్జం ఒకటి ఉన్నాడు ఇందాక ఒక ట్వీట్ చూశా అదేమంటాడంటే ప్రభుత్వం సిఆర్డీఏ ఆఫీసులో ఫర్నిచర్కే డెబ్బై లక్షల రూపాయలు టెండర్ పిలిచింది ఏకంగా డెబ్బై లక్షలు అంట ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి డబ్బులు లేనప్పుడు ఈ అంగులు ఆర్భాటాలు ఈ సోకులు దీనికని మాట్లాడతాడు అటు ఆ పోారంభేదో ఏదో ఇట్లా జగన్మోహన్ రెడ్డి సొంత ఇంటికి మూడున్నర కోట్ల రూపాయలు పెట్టి మూడున్నర కోట్ల రూపాయలు పెట్టి ఏక ఐరన్ గ్రిల్ వేయిచ్చేసాడు రావు ఉంటుంది అనమాట వెనపక్క ఇంచే అది కాకుండా ఎకబాపల్ది ఎకపాపలు తినేసాడు కదా మరి మీరు ఎవరికైనా పాఠాలు చెప్పేది జగన్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇంటికి ఖర్చు పెట్టిన దానికి ప్రభుత్వ కార్యాలయానికి ఖర్చు పెట్టిన దానికి కూడా తేడా చేయట్లేదు అడిగి చంద్రబాబు నాయుడు గారి తన సొంత ఇంటికి ఏమి సొంత ఇంటికి మరమ్మతుల కోసము లేదంటే బాత్రూంలో కమ్మోట్ల కోసము డెకరేషన్ కోసము ఎవల ఆ టెండర్లో అమరావతి డెవలప్మెంట్ కోసం పెట్టింది అది ప్రతి దాని మీద విషయం జీమేడమే వీళ్ళు స్క్రిప్ట్ ఫాలో అయిపోతారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఒక స్క్రిప్ట్ ఇచ్చేస్తారు వాళ్ళకి దాన్ని ఫాలో అయిపోవడమే మాత్రం మాత్రమే పరామర్శల పేరుతో పెఠాపురం వెళ్ళాలా లేదంటే ఆ విజయవాడ వెళ్ళాలా అక్కడ రెండు సెల్ఫీలు దిగాల సీఎంఓసీ సీఎంసీఎం నాకు అదే నాకు వచ్చింది సీఎంసీఎం అంటే ప్రజలను నినాదాలంటే నాకు అప్పుడు అనిపించింది అనమాట జగన్మోహన్ రెడ్డి అక్కడ బా వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాడా లేదంటే తనకు తాను భజన చేయించుకోవడానికి వెళ్తున్నాడా మాకు అర్థం కాల నీకు నువ్వు భజన చేయించుకోవడానికి వెళ్ళినట్టు ఉంది అక్కడ అన్ని కష్టాల్లో ఉన్నాడు ఎవడైనా సరే వచ్చి నేను సీఎం అని చెప్పేసి పొగుడతాడా ముఖ్యమంత్రి గారు వెళ్తుంటేనే వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకొని రకరకాలుగా బాధపడుతుంటే నువ్వు వెళ్తేనట్టు నేను సీఎం అని పొగొడుతారా ఇంకా జనాలు మరి అంత గొర్రెలు చేసేకూడదు నువ్వు గొరువు కరెక్టే జనాలు కూడా గొర్రెలు చేసేకూడదు నీ గోమాతరు కూడా కనబడట్లే జనాలు మరి పిచ్చోళ్ళ కింద లెక్కేస్తున్న వాళ్ళని నేను నిజంగా చెప్తున్నాను కానీ జనాలు నీ దృష్టిలో జనాలు అంటే వాళ్ళ పిచ్చి సన్నాసులు అలాగే ఊహించుకుంటావు నువ్వు కానీ మీ నాయకులు కానీ జనాలకు ఏమీ తెలియదు ముఖ్యంగా నువ్వైతే ఎన్ని పచ్చి అవద్దని మాట్లాడతా అన్ని పచ్చి అవద్దని మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా నేను చూశాను కదా అది మన నందగాం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కొని దాడి ఎందుకు చేసేవారా అంటే పట్టాభి నన్ను అన్నాడు అందుకని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ధర్నాకి వెళ్ళారు మా వాళ్ళు ఆ తోపులాట్లో నాలుగు రాళ్ళు పడ్డాయని చెప్పేసి నిస్సిగ్గుగా మాట్లాడాడు నాకు ఐదు నిమిషాలు ఏం బుర్రబం చేయరా మనిషే మానవమురుగా జగన్మోహన్ రెడ్డి రాళ్ళేస్తానికి వెళ్ళి ధర్నా చేస్తానికి వెళ్ళారంట నాలుగు రాళ్ళు పడ్డాయంట చూసారు అంత నిస్సిగ్గుగా అవ్వదు అని చెప్పేశాడు రాష్ట్రం మొత్తం చూసింది కదా ఏ రేంజ్లో వెళ్ళారని చెప్పేసి అని ఎవడో నమ్ముతాడో వాళ్ళందరూ కూడా ధర్నాకి వెళ్ళారంటని ఇవాళ కూడా అంతే పిఠాపరకు వెళ్తాడు ఓ సెల్ఫీ దిగుతాడు రెండు సెల్ఫీలు దిగుతాడు ప్రభుత్వం మీద నాలుగు విమర్శలు చేసేస్తాడో ఓ పది అబద్దాలు ఆడేస్తాడు అన్ని అబద్దాలు మాట్లాడతాడు లేదని చెప్పడు వెళ్ళేది ఎందుకు జగన్మోహన్ రెడ్డి భోజనం చేసుకోవడానికి నాకు అంత క్రేజ్ ఉందో నాకు ఎంత క్రేజ్ ఉంది జగన్మోహన్ రెడ్డి ఎంట్రీ మీ భజన తాగలటా ఇంకా ఎంత మించింది దిక్కుమాలతో ఇంకోటి ఉండదేమో ఒక పక్క అడుక్కుంటాడు ప్రతిపక్ష హోదా ఇచ్చేయండి ప్రతిపక్ష హోదా ఇచ్చేయండి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తా నేను ఉంటాడు ఇక్కడ జనం ఏమో సీఎం సీఎం అని చెప్పేసి భజన చేస్తున్నారంట నీ పబ్లిసిటీ స్టార్లు తగ్గలట్టాలా కానీ